Hi friends, welcome back to our channel thandri kuthurlu vantillu. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు బాగున్నారని బాగుండాలని ఆశిస్తున్నాను. ఇంక ఈరోజు రెసిపీ వచ్చేసి ఈజీగా చేసుకునే రెసిపీ అండి. చికెన్లో కానీ మటన్లో కానీ వెజ్ కర్రీస్లోకి దేనిలోకైనా సరిపడే తెలంగాణ స్పెషల్ బగారా రైస్. ఇంకేమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా ఒక కుక్కర్లో 2 టీ స్పూన్లు గీ, కొంచెం ఆయిల్ వేసి వేడయ్యాక పలావ్ దినుసులు అన్నీ వేసి కొంతసేపు వేపుకోవాలి. ఇప్పుడు వేపుకున్నాక 1 ఆనియన్, 2 పచ్చిమిర్చి వేసి మీడియం ఫ్లేమ్ మీద గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఆనియన్స్ వేపుకోవాలి. ఇప్పుడు కొంచెం టమాటా కూడా వేసి 2 tea spoons ginger garlic paste వేసి చేతి నిండా పుదీనా వేసి కొంచెం కొత్తిమీర కూడా వేసి కొంచెం వేగాక 1 గ్లాస్కి 1.5 గ్లాస్ వాటర్ వేయాలి. ఇప్పుడు కొంచెం ఉప్పు కూడా వేయండి. ఇది మంచిగా రోలింగ్ బాయిల్ అయ్యేటప్పుడు హాఫ్ అన్ అవర్ నానబెట్టిన బాస్మతి రైస్ వేసి కుక్కర్ మూత పెట్టి 2 విజిల్స్ రానివ్వాలి. అంతేనండి, మన సింపుల్ బగారా రైస్ రెడీ. దీనిలోకి చికెన్తో అయినా తినొచ్చు, మటన్తో అయినా తినొచ్చు, ఏ కూరతో అయినా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఏమీ లేకపోయినా సింపుల్గా పెరుగుతో రైతా చేసుకుని తిన్నా చాలా బాగుంటుందండి. ఈ వీడియో ఇంతే. మళ్ళీ రేపటి వీడియోలో ఇంకొక కొత్త రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీకు ఈ రెసిపీ కనుక నచ్చితే లైక్ చేయండి. మీకు ఇంకా ఏదైనా రెసిపీస్ కావాలంటే కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. అంతే. Bye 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 friends, take care.